ప్రతి మనిషి నిద్ర లేవగానే అన్నిటికంటే ముందు మలమూత్ర విసర్జన చేసుకున్న తర్వాతే ఇతర పరిశుభ్రతలకు ముమ్మరమవుతాడు.
ముమ్మరమవుతాడు. కనుక ఇక్కడ మనం మలమూత్ర నియమాలను గురించి తెలుసుకుందాం. హజ్రత్ ఇబ్న్ అబ్బాస్ రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ఒకరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రెండు సమాధుల వద్ద నుండి బయలుదేరారు. అప్పుడు ఇలా అన్నారు, వీరు సమాధులలో శిక్షలు అనుభవిస్తున్నారు.
వీరిద్దరు
వారు అనుభవించే శిక్షలు ఏదో పెద్ద తప్పు చేయడం వల్ల కాదు. వారిలో ఒకడేమో మూత్రం తుంపరులు అనగా చుక్కలు ఒంటిపై పడకుండా జాగ్రత్త వహించేవాడు కాడు. మరొకడేమో చాడీలు చెప్పుకుంటూ తిరిగేవారు అని తెలిపారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన ప్రజలకు ప్రతి చిన్న పెద్ద విషయాల గురించి తెలియజేసి ఆయన ప్రేమను ఎలాగైతే అలాగే ఆయన మలమూత్ర విసర్జన చేసే అతి చిన్న పద్ధతిని కూడా నేర్పారు.
పంచారో
మలమూత్ర విసర్జనకు మైదానంలో వెళ్తే ప్రజలకు కనబడకుండా దూరంగా పోయేవారు. సహీ అబూదావూద్ టూ రిఫరెన్స్. రెండు. మరుగుదొడ్డిలోకి పోవుటకై దువా చేసుకోవాలి.
بسم الله، اللهم إني أعوذ بك من الخبث والخبائث.
అల్లా పేరుతో, ఓ అల్లా, నేను అపరిశుభ్రమైన స్త్రీ, పురుష, జిన్నాతు అనగా ఖబీసుల నుండి నీ శరణు కోరుచున్నాను. Sahih Bukhari one three nine, Sahih Muslim five six three reference. మూడు. మరుగుదొడ్డి లోపలకు పోయేటప్పుడు ముందు ఎడమకాలు పెట్టి పోవాలి. నాలుగు. దువా పుస్తకాలు, ఖురాను లేక వాటి ఆయాతులు వాక్యాలు ఉన్న పుస్తకాలు, ఇస్లామీయ కరపత్రాలు మరుగుదొడ్డిలోకి తీసుకొని పోకూడదు. ఐదు. మల మూత్ర విసర్జనకు కూర్చుంటే ముఖం లేక నీ వీపు కిబ్లా కాబతుల్లా వైపు చేసి కూర్చోకూడదు. Sahih Muslim three eight five reference. మలమూత్ర విసర్జనకు కూర్చుండేటప్పుడు భూమికి చేరువైనప్పుడు దుస్తులు తీయాలి. సహీ అబూదావూద్ ఫోర్టీన్ రిఫరెన్స్. ఏడు. మలమూత్ర విసర్జన కూర్చొని చేయాలి. కూర్చోవడం కష్టమైతే నిలబడి మలమూత్ర విసర్జన చేయవచ్చును. కానీ మూత్రపు చుక్కలు ఒంటిపై లేక కాళ్లపై పడకూడదు. Reference Sahih Bukhari two one seven, Sahih Muslim four zero two. మర్మాంగాలను శుద్ధి చేసేటప్పుడు కుడి చేత్తో శుభ్రపరచుకోవడం నిషిద్ధం.
మల
మూత్రాన్ని నీళ్లతో కడిగి శుభ్రపరచాలి. లేక కనీసం మూడు మట్టి పేడలతో శుభ్రం చేసుకోవాలి. Sahih Muslim three eight five reference. పది. పేడ పేడలతో లేక ఎముకలతో శుభ్రం చేసుకోకూడదు. Reference Sahih Muslim three eight five seven. ఎలాంటి పదకొండు. ఎలాంటి ముఖ్యమైన కారణం లేకుండా మలమూత్ర విసర్జన చేస్తూ మాట్లాడకూడదు. అలాగే సలాము చేసిన వారికి జవాబు లేక అజాను జవాబు మరియు అల్లాహ్ నామస్మరణ చేయకూడదు. మరుగుదొడ్డి నుండి బయటకు వచ్చేటప్పుడు కుడి కాలు బయట పెట్టి రావాలి. ఆ తర్వాత గుఫురానక అని చదవాలి. రిఫరెన్స్ సహీ తిర్మిజీ సెవెన్.
పదమూడు. మలమూత్ర విసర్జన తర్వాత చేతిని మట్టి లేదా సబ్బుతో శుభ్రం చేసుకోవాలి. Reference Sahih Abu Dawud forty five. పద్నాలుగు. ప్రజలు నడిచే దారిలో లేక విశ్రాంతి కొరకు ఉండే చెట్ల క్రింద, పుట్టలలో, రంధ్రాలలో మలమూత్ర విసర్జన చేయకూడదు. Reference Sahih Muslim three nine seven. ఉజూ మరియు స్నానం చేసే స్థలాలలో, బాత్రూంలో మూత్ర విసర్జన చేయకూడదు. తొమ్మిది. సహీ అబూదావుద్ ట్వంటీ సెవెన్. మరుగుదొడ్డిలలో విసర్జన తరువాత దొడ్డిని కూడా శుభ్రంగా ఉంచడం తప్పనిసరి బాధ్యతగా భావించాలి.